Hi guys, shock అయినాం. This is Uppal Balu. నేనే యాంకర్. ఈరోజు మన ముందు ఒక గెస్ట్ వచ్చింది, సెలబ్రిటీ. తనని నేను ఇంటర్వ్యూ చేయబోతున్నా. అసలు తనకి ఏమొచ్చని ఇంటర్వ్యూ చేస్తూ నాకే అర్థం కావట్లేదు. ఇంటర్వ్యూ చేయాలంటే ఒక క్రేజ్ ఉండాలి, ఒక రేంజ్ ఉండాలి, నాలాగా ఒక టచ్చర్ ఉండాలి. అండ్ this is అనుష్కలా ఉంటా. నా టచ్చర్ చూడండి, ఎక్కడ పడితే అక్కడ చూడొద్దండి, ఒప్పుకోను. ముందే నేను చాలా ఫ్రెష్, తగ్గేదే లేదు.
అయ్యయ్యో! ఇన్ని రోజులు పుష్ప తగ్గేదేలే అనుకున్నా, ఫ్రెష్ తగ్గేదేలేనా? ఎట్లా అంటే నాకేమొచ్చో ఏం రాదో కానీ ట్రక్చర్ ఉండాలి.
ఎస్, బాడీ ఫిజిక్ టచ్చర్ అంటారు దాన్ని.
ట్రక్చర్ అంటే ఓ ట్రక్చర్, ఆహా! జనరల్గా అయితే స్ట్రక్చర్ అంటారు, మరి ట్రక్చర్ అంటే బాడీ అంట అండి. ఈరోజు ఏదో మరి ఇంటర్వ్యూ అయితే ఆయన చేస్తాడా మరి నేను చేస్తానా చూద్దాము.
ఓకే, ఫైన్, గుడ్, చాలా బాగున్నాను.
ఎలా ఉన్నావు బాలు? చాలా బాగున్నావా? Okay, introduce yourself.
Hi guys, shock అయినా. This is ఒక కొత్త యాంకర్, కొత్తగా వచ్చిన మార్కెట్లకు ఉప్పల్ బాలు.
అంతే, ఎక్కడ నుండి వచ్చినావు, ఎక్కడ పుట్టినావు అవన్నీ అవసరం లే.
అవన్నీ చెప్పి చెప్పి హాస్టకు వస్తుంది ఆ ఛానల్లో.
యాస్ట్కి వస్తుందా?
అవి దాకా కొంచెం అఫీషియల్గా నా బాధలు, నా టెన్షన్లు, నాకున్న ప్రాబ్లమ్స్ అడగండి చాలు.
ఓకే, అయితే please tell me latest updates.
Sure, you that no problem, you take take me tell me.
<laughs> Okay okay so full busy. వచ్చిన అర్ధ గంటల నిజంగా ఫోన్ అయితే నిజంగా కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి కూడా రావండి అన్ని ఫోన్లు వస్తూనే ఉన్నాయి.
ఇక వైట్ మోడ్ ఎక్కించానండి,
వైట్ మోడా ఫ్లైట్ మోడా?
ఫ్లైట్ మోడ్ ఎక్కించాను.
Okay, flight mode. White mode అని కూడా ఒకటి ఉంటుంది ఆ ఫోన్లో. అసలే కొత్త ఫోను, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నావు.
కొత్త కొత్త చీర
కొత్త ఈరోజే కట్టుకున్నావా?
ఈరోజే కంట, ఈరోజు షాప్లో
ఫస్ట్ ఈరోజే. ఎక్కడ ఉన్నావు? మాకు కూడా తెలుసు షాప్లో, బట్టల షాప్లోనే కొంటారు. నేను అమీర్పేట లేకపోతే తెలిసినారా?
అమీర్పేట సిల్క్ వల్లి, సిల్క్ వల్లి
సిల్క్ వ్యాలీ. బ్లౌజ్ నువ్వే కుట్టుకున్నావు కదా?
బ్లౌజ్ నేను కుట్టుకున్నాను.
నీకు స్టిచ్చింగ్ కూడా వచ్చా?
వచ్చు,
ఓ, ఇదే ఇదే ఎప్పటి నుండి?
నేను చిన్నప్పటి నుంచే నేర్చుకున్న. మెహందీ కూడా పెడతాను నేను పెళ్లి కూతుర్లకు.
మెహందీ కూడా పెడతావు, స్టిచ్చింగ్ వచ్చు, వంటలు వచ్చు.
మెహందీ కూడా అన్నీ వచ్చు. అడగండి క్వశ్చన్లు ఇంకా.
సూపర్ బాలు నిజంగా అసలు.
Thank you so much.
నార్మల్గా నువ్వు అంటే నువ్వు మెహందీ నువ్వే పెట్టుకుంటావు అని జనరల్గా ఫంక్షన్స్కి అట్లా మెహందీ పెట్టడానికి పోతావా ఏదైనా ఈవెంట్స్కి అట్లా?
నేను ఒకప్పుడు సెవెంత్లో ఉన్నప్పటి నుంచి చాలా మెహందీ నేర్చుకున్నా. నేను పెళ్లి కూతురు చాలా మందికి వెళ్ళి మెహందీ పెడతారు వెడ్డింగ్, నాకు మొత్తం కాళ్ళకు చేతులకు నేను పెట్టేసి వస్తా. అప్పుడు రెండు వేలు మూడు వేలు తీసుకునేవాడిని.
ఓహో, ఇప్పుడు ఇప్పుడు
థౌజండ్ కూడా వెళ్ళి ఇప్పుడు వెళ్ళట్లేదు, బిజీ ఉంది కొంచెం.
ఇప్పుడు వేరే వాటికి వెళ్తున్నావా?
వీళ్ళ దగ్గరికి వెళ్తున్నా షూటింగ్లకు.
<laughs> షూటింగ్లోకి వెళ్తున్నావా? ఏ సినిమాలు చేస్తున్నావు కొత్తగా?
ఆరు మూవీస్ చేస్తున్నా. ఆరు మూవీలో రెండు మూవీస్ రిలీజ్ అయినాయి, ఇంకా నాలుగు రిలీజ్ కాలేదు. రిలీజ్ అయితే ఇంకా
రిలీజ్ అయితే మంచిగా అంటే పెద్ద క్యారెక్టర్ అయినా ఎంతసేపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు నేను స్క్రీన్ పైన?
మంచి మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఇరవై నిమిషాలు
ఇరవై నిమిషాల వరకు ఫుల్ ఫన్నా?
Full fun.
Okay, ఏదైనా సినిమా పేర్లు చెప్పచ్చా నార్మల్గా?
నాకు ఏమంటారు, ఇది ఇది కొత్తగా ఇప్పుడు ప్రోమో రిలీజ్ అయింది సినిమా మాది, ట్రైలర్ రిలీజ్ అయింది.
ట్రైలర్
ఏ మూవీ అంటే అది బస్ స్టాండ్ రెస్టా రెస్టారెంట్ ఏదో సినిమా అండి అది.
బస్ స్టారెంట్ రెస్టారెంటా?
బస్ స్టా ఏముంది మూవీ పేరు అడగాల ఫ్రెండ్ని.
వద్దులే పర్వాలేదులే. సో ఆ మూవీలో అయితే ఉన్నావు, మంచి రోల్ వచ్చింది.
చేశాను మంచి రోల్.
ఆహా, అదే మూవీలో కదా నీకు కడుపు నొప్పి అది వచ్చింది?
వచ్చింది. ఎస్ ఎస్ ఎస్
అదే అప్పటికప్పుడు సత్య గారు తీసుకొని వెళ్ళారు.
అదే అవును, అదే మూవీ అండి.
ఓకే ఓకే సరే. ఇంకా ఏంటి విశేషాలు మరి? అంటే నువ్వు ఇంత బాగా రెడీ అయినావు కదా, నార్మల్గా అమ్మాయిలకే అసూయ పుట్టేటట్టున్నావులే కానీ, సో నీ అందానికి సీక్రెట్ ఏంటి?
అవును. నా అందానికి ఏం లేదండి. This is Santoor సబ్బు, డవ్ షాంపూ తప్ప నేను ఏది ఏం యూజ్ చేయను.
డవ్ షాంపూ, సంతూర్ సబ్బు చిన్నప్పటి నుండి.
సంతూర్ సబ్బు తప్ప చిన్నప్పటి నుంచి అంతే.
అంటే నార్మల్గా సన్ స్క్రీన్లని, లోషన్లని, నైట్ క్రీమ్లని యూజ్ చేస్తా అంటారు కదా, ఏది యూజ్ చేయవు?
అలాంటివి నేను యూజ్ చేయనండి. ఎలాంటివి ఏం యూజ్ చేయను.
న్యాచురల్ అందం.
న్యాచురల్ అందం.
ఉప్పల్ బాలు మస్తు తెల్లగా ఉంటాడండి.
Thank you అండి.
సరే కానీ నువ్వు ఇట్లా చీర కట్టుకొని ఈవెంట్లకి అక్కడికి ఇక్కడికి పోతూ ఉంటావు కదా, అబ్బాయిలు నీ వెంట పడుతూ ఉంటారు కదా నార్మల్గా. ఇన్స్టాగ్రామ్ లో కూడా నీకు మస్తు ఫాలోయింగ్ ఉంది, మస్తు కామెంట్లు పెడుతూ ఉంటారు కదా, నీకు బాగా నవ్వొచ్చిన కామెంట్లు ఏంటి?
నా నాకు చాలా ఇన్స్టాగ్రామ్ బాగా నవ్వుకున్నదంటే చాలామంది మెసేజ్ చేసి నీ బ్యాగ్ బాగుంటుంది, నీ ముందు బాగుంటుంది, ఒక రోజు ఉంటావా, ఇంత డబ్బులు ఇస్తారు అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఒక రోజు ఉంటావానా, ఏం చేస్తావు ఉండి?
అన్న నే అదే నేనేం చేయగలను, నా ఎంట లేదు, నువ్వు ఉండాలి, ఒక రోజు నేను కలవాలి, నేను హగ్ చేసుకోవాలని ఉంది బాలు ఒకసారి, అలా చాలామంది మెసేజ్ పెట్టారు. ఇన్స్టాగ్రామ్ కాల్స్ కూడా చేశారు. కొంతమంది అయితే వీడియో కాల్ చేసి బట్టలు లేకుండా ఇలా పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. నేను దళితులకు ఫోన్ కట్ చేసిన. ఇంకా అలా ఏమో తెలియదు, చాలామంది అలా అడిగారు నన్ను, నేనే ఒప్పుకోలేదు ఇప్పటివరకు.
అదేంది బాలు? ఓకే, బయట ఈవెంట్లకు పోయినప్పుడు మరి?
బా అప్పుడు ఏమన్నారు, అప్పుడు బాలు అట్లా కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు. నేను మెసేజ్ చేసినప్పుడు చెప్తాను, ఇన్స్టాగ్రామ్లో మీ ఐడి తీసుకుని స్క్రీన్ పైన పెడతా అంటే సారీ సారీ తప్పైంది బాలు అంటారు అంతే.
నార్మల్గా బయట ఈవెంట్లకు అక్కడికి ఇక్కడికి పోతూ ఉంటావు కదా, అంటే ఈవెంట్స్కి వెళ్తూ ఉంటావు కదా నార్మల్గా, ఏమని కమెంట్స్ చేస్తూ ఉంటారు?
ఏమడుగు
అక్కడ కూడా బ్యాక్ బాగుంది, ఫ్రంట్ బాగుంది అని చెప్తారా?
లేదు, అక్కడ వెళ్ళినప్పుడు యూత్ మొత్తం అరుస్తుంటారు, బాగా అనిపిస్తుంది, నాకే ఫుల్ సపోర్ట్ చేస్తారు, ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు మంచోడని అంటారు. ఒకరోజు అయితే ఒక ఆయన వెనక నుంచి వచ్చి హగ్ చేసుకున్నాడు, తాగిండు, చెంప మీద వేసిన ఒకటి.
ఓహో అయ్యా
ఏంటి అలా పట్టుకున్నాను, తప్పు కదా అట్లా నన్నా వచ్చి అలా పట్టుకున్నాడు. ఇక నేను ఏం అనలేకపోయినా.
అయ్యా, అందులో ఏముంది, అబ్బాయిలు అబ్బాయిలేగా.
బాబు నేను సారీలో ఉన్నా కదా, చూసే వాళ్ళకి బాగుండదు కదా వీడియో, అందుకని.
ఓకే ఓకే, మేబీ ప్రేమతోని, అంటే నీ మీద ఉన్న గౌరవంతో కూడా అయ్యి ఉండొచ్చు కదా, నీకు నచ్చలేదా?
ప్రేమతో అనుకుంటాం కానీ ప్రేమతో అనుకుంటా కానీ ప్రేమతో ఉన్న వాళ్ళు పట్టుకుంటే బాగుంటుంది, అందరూ పట్టుకుంటే బాగుండదు కదా.
సరే సరే.